సీఎం గుప్తాపై దాడిని ఖండించిన జిల్లా భారత సురక్షా సమితి నాయకులు జగిత్యల జిల్లా కేంద్రంలో భారత సురక్షా సమితి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు అక్కినపల్లి కాశీనాథం చిట్ల గంగాధర్ మాట్లాడుతూ నిన్నటి రోజు ఢిల్లీలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై నిన్నటి రోజు ఢిల్లీలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఢిల్లీ సీఎం గుప్తాపై అగాంతకుడు దాడిని చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు వెంటనే దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు భారత్ సురక్షిల్ ఆధ్వర్యంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఢిల్లీ సీఎం రేఖా గుప్తా మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం సో నిందితుడు ఎవరైతే ఉన్నారో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో కుక్కలను ఢిల్లీ విధుల్లో కుక్కలు అనేటువంటి ఉండకూడదు అనేటువంటి జడ్జిమెంట్ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో దానివల్ల మానసికంగా హర్చయ్యాడనేటువంటి ఒక ప్రచారం చేస్తున్నారు సో ఫిర్యాదులు కూడా జన్ ప్రతి బుధవారం నాడు తన అధికారిక నివాసంలోనే జన్ సింగ్ వాయ్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యల్ని ఫిర్యాదులను స్వీకరించినటువంటి సందర్భంలో పట నిందితుడిని రెండు రకాలుగా వివిధ పేర్లతో చెప్తున్నారు ఛానల్ అన్నీ కూడా ఆ నిందితుడు సీఎం మీద ఫిర్యాదులు ఇస్తూనే మాట్లాడుతూనే ఆమె చెంపలు మీద కొట్టడమే కాకుండా చెడ్డుగా దుర్భాషలాడుతూ ఆమె గ్రంథులు పట్టుకుని జుట్టు పట్టుకొని కూడా లాగడం అనేటువంటిది కూడా జరిగిందని చెప్పి మనకు తెలుస్తుంది ఇలాంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజాస్వామ్య వ్యవస్థలో సరైనటువంటి కాదు ఇది ఉన్నటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో మెజార్టీ ఉన్నటువంటి హిందువులు గోమాతను ఆవును తల్లిగా పూజిస్తున్నాం గోమాతను పూజిస్తున్నాం అలాంటి గోమాతకే రక్షణ లేదు ఇలా లేనటువంటి పరిస్థితి ఉంది మనకి సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక పురాణ శక్తులు ఏవైతే ఉన్నాయో మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఈ మధ్య ఎలాంటి కార్యక్రమాలు అనేటువంటి చేస్తున్నారు ఈ మధ్యనే బీహార్ లోపల ఓట్లు ఓట్ చోర్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ప్రతిపక్షాలు కోడ్చోరనేటువంటి రైతులు అనేక మంది విదేశాల నుంచి వచ్చినటువంటి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి విదేశీయులు రోహింగ్యాలు అనేక మంది దేశంలో పట్ల ఓటు కార్డును ఓటర్ కార్డుని ఆధార్ కార్డుని సంపాదించుకొని వాళ్ళు ఇక్కడ ఇష్ట వేసుకొని కూర్చున్నారు మొన్నే మనకు హైదరాబాద్లో కూడా పాకిస్తాన్ వాడు ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుని మోసం చేసినటువంటి సంఘటన కూడా మనకు తెలుసు ఇలాంటి అస్థిరపరిచేటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మోడీ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటటువంటి సంఘటనలకు ప్రతిపక్షాలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి ఒక మహిళ మీద దాడి జరగడం అనేటువంటిది అది తీవ్రంగా ఖండించవలసినటువంటి చర్య మనము భారతీయ సమాజంలో కూడా ఒక స్త్రీని దేవతగా పూజిస్తాం అలాంటి స్త్రీల మీద మహిళల మీద దాడి జరగడం అనేటువంటిది ఏదైతే ఉందో అది మహిళల యొక్క ఉన్నతికి అది అవరోధంగా పరిణమిస్తుంది ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఆ నిందితులని కఠినంగా శిక్షించవలసిందిగా భారత సురక్షితి తరఫున డిమాండ్ చేస్తుంది మరి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ రేఖా గుప్తపై దర్బార్ నిర్వహించిన సమయంలో ఒక అగంతకుడు అనుకోకుండా వెంటనే లేచి రేఖా గుప్త ముఖం చంపపై కొట్టడం ఆమె యొక్క వెంట్రుకలను గుంజి కింద పడేయడం ఇలాంటి దుస్స సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది మరి ఆయన అట్లా ఎందుకు ఎడ్యుకేషన్ దానికి బయట చెప్పే వాళ్ళు ఏంటంటే సుప్రీంకోర్టు కుక్కల గురించి తీర్పు ఇచ్చిందంటే మరి కుక్కల వల్ల కూడా హాని జరుగుతుంది చిన్నపిల్లలు కూడా శబ్దాలకు భయానికి నిద్ర ఉండబోతలేరు మరొక ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుకు ఈయన మనసులో పెట్టుకొని మరి ఆ ముఖ్యమంత్రి మీద దాడి చేయడం ఎంతవరకు సబబు కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళొకసారి జరగకుండా వాళ్ళని ఎక్కడున్నా నేరస్తుల్ని దూరకబట్టి కఠినంగా శిక్షిస్తే ఇంకోరులో ముందుకు రారు మరి అలాగే ఈ గత అనేక సమ స్వాతంత్రం వచ్చినేపథ్యం నేరు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి యొక్క అన్యాయాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి కాబట్టి మరి వాటిని జీర్ణించుకోలేక మరి స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నటువంటి మోడీ గారు ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని మూడవ స్థానానికి తీసుకెళ్ళి అకుంఠత దీక్షతోటి ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా ఈ దేశం కానీ ఈ దేశ ప్రజల కోసం ఆయన నిరంతరం కష్టపడుతుంటే ఎంతసేపు మరి మోడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఏం చేయాలన్నటువంటి రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్నికల సంఘంకు ఫిర్యాదు చేయడం యాభై వేల ఓట్లు గల్లంతైనాయి అని ఏదో ఏదో చెప్పి లబ్ధి పొందడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏ ప్రధాని చేయనటువంటి యొక్క అత్యంత సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు మోడీ గారు భారత సురక్ష సమితి మా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ఎంతటి ఉన్నతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నా కానీ ఏదైనా ఒక నేరానికి పాల్పడి ముప్పై రోజులు జైల్లో ఉంటే కనుక ముప్పై ఒక్క రోజు అతని యొక్క పదవి తొలగించడానికి పెట్టినటువంటి ఒక బిల్లు కాంగ్రెస్ వాళ్ళు ఎంత వ్యతిరేకం చేసినా మరి వాళ్ళు మూజువాని ఓటితో విజయంగా ఆ బిల్లును ప్రసాదించడం జరిగింది అమలు చేయడం జరిగింది ఇప్పుడు వాళ్ళ దృష్టి ఏంటంటే ఇంకా కూడా భవిష్యత్తులో మాకు అసలు అడ్రస్ లేకుండా పోతుంది కాంగ్రెస్కు దేశంలో మేము ఈ రాను మా ఊరికే పోతున్నది కాబట్టి ఎంతసేపు భారతీయ జనతా పార్టీ మీద ఆ మంత్రుల మీద ప్రధాని మీద ఏదో ఒక దుష్ప్రచారం చేయడమే వారు లక్ష్యంగా పెట్టుకుంటారు కాబట్టి ఇట్లా అయితే వచ్చే ఎన్ని ఎన్నికల నాటికి అసలు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోకి వెళ్ళి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మంచి జరిగినప్పుడు ఎవరైనా మంచిని సపోర్ట్ చేయాలా ఇష్టం లేకపోతే సైలెంట్గా కూర్చోవాలా కానీ ఇదే అదును దొరికిందని ఏదో ఒకటి ఏదో ఒకటి అతని మీద నిందారోపణ చేయడమే పెట్టుకున్నారు కాబట్టి ఇట్లాంటి విషయాలన్నిటి మీద భారత సురక్ష సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం